హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. రెడ్డి అయితే స్కూల్కి పోయి వచ్చినాడు అనమాట. ఏదో గుర్రం వచ్చిందని రెడ్డి ఎగబడి ఎగబడి చూస్తున్నాడు చూడండి. మా రెడ్డి ఏ పని చేస్తాడో చిన్నోడు కూడా అదే పని సేమ్ పని చేస్తాడు అనమాట. ఏంటంటే తాపలలో రోజు డైలీ ఒక్క పూట అయితే దొబ్బుతానమాట. నాకు ఒక డౌట్ అండి, ఏంటంటే ఇక్కడ మా సైడేనే కాదు ఎక్కడైనా రోజుకు రెండు పూట్ల కసు దొబ్బుకుంటారా? అసలు దొబ్బుకుంటారా? ఒక పూటే దొబ్బుకుంటారా? అది మామూలుగా పాటించరా? మేమైతే పొద్దున సాయంత్రం, పొద్దున పాసికసు సాయంత్రం పాసికసు అని ఖచ్చితంగా దొబ్బుకుంటాం అనమాట. అది ఆనవాయితీ సంప్రదాయము ఏదో అది మొదటాంచి అదే అలా కంటిన్యూ అయిపోయింది అనమాట. మధ్యలో ఎన్నిసార్లైనా దొబ్బుకో, కానీ పొద్దున సాయంత్రం, పొద్దున ఎర్లీ మార్నింగ్ కానీ పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి కంపల్సరీ దొబ్బుకుంటాం అనమాట కసువు. ఈ నా వీడియో చూసే వాళ్ళందరూ మీరు ఈ ఇలా చేస్తారో లేదో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా మా ఆయన వచ్చినాడంటే రెడ్డికి పండగ అనమాట. వస్తూ వస్తూ ఒక్కరోజు కూడా ఏం తేకుండా ఉన్నాడు అనమాట. వాళ్ళ కోసము వాళ్ళు వచ్చినారంటే నాన్న ఏం తెచ్చినావని ఇద్దరు కార్ల చుట్టూ ఎంపలాడతారనమాట. అందుకను అందుకనేసి ఏదో ఒకటి అయితే పట్టుకొని వచ్చాడనమాట. పానీపూరి గోబీ అయితే తీసుకొని వచ్చినాడు. నాకైతే ఇక్కడైతే ఒక షాంపూ తెచ్చినాడని చూపిస్తున్నాడు అనమాట. జుట్టు బాగా పెరుగుతుంది, రింగులు రింగులు ఎక్కువ అని ఇలా నా కోసం అప్పుడప్పుడు షాంపూలు తీసుకొచ్చాడు. బట్ ఏంటంటే నా జుట్టు పెరగదనమాట, ఎవరికి వంగదు. నా జుట్టు ఎంతలో ఉండాలో అంతలో ఉంటుంది అనమాట. అసలు ఇంతకుముందు నేను కేష్ కింగ్ అలా షాంపూ కూడా వాడినాను అనమాట. ఇది షార్ప్ ఏదో అది పేరైతే ఉంది అనమాట. జుట్టు ఆ బాటిల్, అది బాటిల్ ఆ చిన్న బాటిల్ మూడు వందల ఆరు రూపాయలు అనమాట. తీసుకొచ్చినాడు వాడు, నీ జుట్టు బాగా పెరుగుతుంది, ఇప్పుడు కార్తీకాలు కదా డైలీ స్నానం చేస్తున్నావు కదా అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఆయనకు కొంచెము, ఆయనకు ఒక షాంపూ నాకు ఒక షాంపూ అలా కొన్ని అయితే తీసుకొని వచ్చినాడు అనమాట. ఇంకా రెడ్డి చూడండి ఇక్కడ చిన్నోడు రెడ్డిని ఎలా ఉరుకుతాడో అసలు. వాడి బుక్ తీసుకునేది వాడు తీసుకున్నాడంటే వెంటనే వాడిని కొరికేస్తాడు అనమాట. వానికి అసలు ఇంక మళ్ళీ ఆని ఏడ్చాడు అనమాట. అన్న కొట్టినాడు అన్న కొట్టినాడు అని ఏడ్చాడు అనమాట. వాని ఏటు సాధించుకుంటాడనమాట. తర్వాత రెడ్డిని అయితే అస్సలు కామ్గా నేడు. ఇంకా రెడ్డి అయితే హోంవర్క్ మళ్ళీ రాదురా నాన్న తినేసి అంటే మా పిల్లలు సగం సగం తింటారు అనమాట. ఏది తెచ్చినా వాళ్ళు ఎంపలాడతారు. కానీ ఏదో చెప్తారు చూడండి, కళ్ళు కావాలంటే అంటే కడుపు వద్దంటుందని అలా ఆశ ఎక్కువ అనమాట. వాళ్ళకు తినే తక్కువ ఎంపలాడేది ఎక్కువ. వాళ్ళ నాన్న వచ్చినా అంటే తాలేదంటే రెడ్డి దొల్లి దొల్లి ఏడ్చాడు అనమాట. ఏదో ఒకటి తీసుకొచ్చినాడంటే వాళ్ళు కొంచెం ఖుషిగా ఉంటారు అనమాట. చిన్నోడు అయితే తాపలు దిగేసి పరిగెత్తుకుంటూ పోతాడనమాట, నాన్న నాన్న ఏం తెచ్చినావు ఏం తెచ్చినావు అని.
ఇక్కడ పానీపూరి గోబీ తీసుకొచ్చినాడు. ఇవి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఇష్టం అంటూ ఏది ఉండదండి నాకు. వాళ్ళు ఇసిపెట్టింది అది వేస్ట్ కాకూడదని కడుపులే కుక్కుకుంటా కానీ ఇలా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా సేమ్ నాలాగా డబ్బులు వేస్ట్ అవుతుందని ఇష్టం లేకపోయినా పిల్లోళ్ళు మిగిలిచ్చింది తిని కడుపుకేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నేను కూరలు కానివ్వండి, అన్నం కానివ్వండి, కొంచెం ఉంటుంది కదా, అది వేస్ట్ కాకూడదు అనేది కుక్కుకుంటాను అనమాట కడుపులోకి. అలా మరీ అంత దండిగా ఏం లేదులేండి, నేను తినేది తక్కువే కదా, లాస్ట్లో ఆ రవంతా అంత తినేసి కడిగేసుకుంటాను అనమాట. ఇవి కూడా మా పిల్లలు చూడండి కొంచెం తింటారు బలవంతంగా, రెడ్డికి ఆశ ఎక్కువ అనమాట. నాలుగే నాలుగు పూరీలు తిన్నాడు, అవి పానీ అద్దుకొని మిగతా తీసిపెట్టిపోయినాడు. నాకేందంటే నాకు కూడా ఓవర్ అనమాట. నాకు కూడా గోబీ లైట్గా ఇష్టం కానీ పానీపూరి అస్సలు ఇష్టం ఉండదు. ఈ గోబీ కూడా అంత టేస్ట్ అయితే లేదనమాట. చిన్నోడైతే రెండే రెండు పెట్టించుకున్నాడు అనమాట, వాడు అస్సలు తినలేదు. నాకు కూడా ఎక్కువ అయిపోయింది అనమాట, కొంచెం తినేసి అలా పక్కన పెట్టేసా అనమాట. చాలామంది ఆడవాళ్ళు ఇదే చేస్తారు కదండి, ఏంటంటే డబ్బులు ప్రతి రూపాయి డబ్బు విలువ అయితే మనకు తెలుసు అనమాట. ఎందుకంటే మనము దాన్ని మధ్యతరగతి కుటుంబాలు ఫేస్ చేస్తున్నాయి అనమాట. అంటే మనకు ప్రతి రూపాయి లేసినా అంటే ఒక్క రూపాయి విలువ ఎంత అవసరమో మనకు తెలుస్తుంది అనమాట. అందుకనేసి ఏది కూడా వేస్ట్ కాకూడదు అనేసి నేను నేను అలాగే అండి మా పిల్లలు తెచ్చింది ఇసిపెట్టింది తింటా కానీ ఏది ఎంపలాడైతే తినను అనమాట. అలా నాకైతే ఆ గోబీ అయితే అసలు అంతగా మంచిగా అనిపించలేదు, కొంచెం ఏందో ఉప్పు ఉప్పుగా అలా ఉందనమాట. ఇంకోసారి ముందైతే గోబీ తీసుకొచ్చినాడు, అది టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, అది అయితే నేనే తినేస్తాను అనమాట. అలా కొంచెం తినేసి పక్కన పెట్టేసినాను. అది వాళ్ళు ఎలా తిన్నారో పడేయాల్సిందే అనమాట. డబ్బులు పెట్టి వేస్ట్ చేయలేము, అలా అని తినలేము, అలా అని పడేయలేము. ఇలా ఉంటుందండి నా పరిస్థితి అప్పుడప్పుడు. ఇంకా మా పిల్లోడు రెడ్డికి హోంవర్క్లు రాయించున్నాను. ఇక్కడ ఈరోజు నందిమండలం పోయేసి వచ్చిన బ్యాంకు చుట్టూ టూ డేస్ నుండి తిరుగుతున్నాను అనమాట. అసలు పని అవ్వటం లేదు అసలు. ఇంకా అక్కడ అలా తిరిగి తిరిగి మా వాడిని వేసుకొని ఇంటికి వచ్చేందుకు చాలా అయిపోతుంది అనమాట. ఇంటికి వచ్చి ఈరోజు మళ్ళీ ఒక బ్లౌజ్ కుట్టినాను అనమాట. ఒక బ్లౌజ్ కుట్టి ఇంట్లో పని చేసుకునే వాళ్ళకు అట్లా తిరిగి ఇప్పుడు పగులు తక్కువ అండి, రాత్రి ఎక్కువ కదా, పగులు చాలా తక్కువ, వెంటనే పొద్దు గునికినట్టు ఉంటుంది అనమాట. ఇలా పొద్దు గునికేసరికి ఇంకా రసంకైతే అక్కడ వేసేసినాను. ఇక్కడ రెడ్డికి హోంవర్క్లు వానికి చెప్పాలన్నమాట, కొన్ని కొన్ని అర్థం కావన్నమాట. అంటే బుక్స్లో ఉండేటి టెక్స్ట్ బుక్స్లో ఉండేటి నోట్ బుక్స్లోకి రాయాలి. కొన్ని చె మేడం ఇంటి దగ్గర రాసుకోమని చెప్తుంది అనమాట. అవి ఏంటంటే వాడు దానిలో కొన్ని మిస్టేకులు చేస్తాడు, అవన్నీ చెక్ చేసి హోంవర్కుల దగ్గర చాలా టైం పడుతుందండి నాకు వీని దగ్గర. వీడు ఏంటంటే వాళ్ళ నాన్న ఉన్నా కూడా వాళ్ళ నాన్న ఒక్క మాట కూడా వినడు అనమాట. వాళ్ళ నాన్న అస్సలు పడనీయడు, వీడు చెప్పిందే జరగాలంటాడు, నేను చెప్తేనే రాస్తాడు అనమాట హోంవర్కులు. ఇలా వీళ్ళకి ఇద్దరికి ఇంకా కొన్ని పాలు కాంచి ఇచ్చేసి ఇచ్చినాను అనమాట. తాగుతారు సాయంత్రం అయ్యి, సాయంత్రం పొద్దున్న ఇద్దరికి పాలు పెడతాను అనమాట. లైట్గా తాగేస్తారు. ఇంకా రెడ్డి హోంవర్కుల దగ్గర హోంవర్కులు అయిపోయినంతవరకు నా వంట మిగతా పనులన్నీ చూసుకుంటాను అనమాట. ఈ లోపల వాడు హోంవర్కులు రాయించాడు. పాపం నేను వీనికి చాలా కష్టం పెట్టినానేమో అనుకుంటాను అనమాట. ఎందుకంటే చిన్న వయసులోనే ఒక భారం పెట్టినానేమో అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఒక క్లాస్ జంప్ చేసి మనకి అతి భారం పెట్టేసినానేమో అనిపిస్తుంది. మామూలుగా వాడు ఎల్కేజీలో ఉండాల్సినాడు యూకేజీకి వచ్చినాడు. యూకేజీలో వాడు పడరాని అగసాట్లు పడుతున్నాడు అనమాట హోంవర్క్ పరంగా. చెప్తాడు అవి ఏంటైంది కొంచెం కన్ఫ్యూజ్ అవుతాడు, మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి రాచాడు. ఒక లైన్ కరెక్ట్ రాసి ఒక లైన్లో ఒక ఒకటి రెండు అక్ష లెటర్స్ ఎత్తేస్తాడు అనమాట. అలా అన్నీ చూసి మళ్ళీ ఎరేజ్ చేయించి పాపం అన్ని బుక్కులు మళ్ళీ రాయించాను అనమాట. కొంచెం ఓపికగా రాచాడు ఆడికి. ఇది చాలామందికి గుర్తుందే, నా చిన్నప్పుడైతే ఇలా వేలు పెట్టుకొని రాసేదాన్ని అనమాట. ఒక చేత్తో ఏలు పెట్టుకొని అక్షరం మీద, ఒక చేత్తో పెన్నుతో కానీ పెన్సిల్తో కానీ రాసే. రెడ్డికి కూడా అలా చెప్తున్నాను అనమాట. వాడు ఎక్కడెక్కడ అని తారాడుకుంటూ అంటాడు, ఆ బుక్కులలో అర్థం చేసుకోలేడు అనమాట. అందుకనేసి ఆ చెయ్యి పెట్టుకొని రాయనాన్న నీట్గా నీకు అర్థమవుతుంది అని చెప్తున్నాను అనమాట. మా వాడు బుక్స్ ఎట్లా చింపినా అంటే ఎలక్కన్నా దారుణంగా కొరికేసినట్టు కొరికేసినాడు అనమాట బుక్కులన్నీ. అవి ఏంటైంది అర్థం కాకుండా కొరికేసినాడు. కొంచెం ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ చూసేసి ఎంత జాగ్రత్తగా పెట్టినా మా వాడు కొంచెం అతి జాగ్రత్త ఎక్కువ అనమాట. చింపేది ఎక్కువ, బుక్కులు కొంచెం నీట్గా పెట్టుకోడు, దానివల్ల గీకేది కూడా ఎక్కువే అనమాట. అవన్నీ కొన్ని లైన్స్ అయితే ఇచ్చింది మేడం, వర్డ్స్ ఉంటాయి కదా అవి ఇచ్చిందనమాట. అవన్నీ చెప్తున్నాను. టూ బుక్స్లలో అవి రావాలి, మళ్ళీ వర్ణమాల రాయాలి, తెలుగు కాకదీర్ఘాలు రాయాలి, హిందీ వర్ణమాల రాయాలి, ఇంకా ఇంగ్లీష్లో వర్డ్స్ రాయాలి, అవన్నీ ఇంకా టేబుల్స్ రాయాలన్నమాట ఖచ్చితంగా. టూ టేబుల్ త్రీ టేబుల్ అలా ఒక one two three three two three four five అలా నాలుగు టేబుల్స్ రాయాలన్నమాట డైలీ. అవన్నీ చెప్పేసి వచ్చినాను. ఇక్కడికి రసం వేస్తున్నాను, కట్ చేసి పోయినాను అనమాట, మర్చిపోయినాను. మా వాడు ఏంటంటే వాని దగ్గర ఉన్నా అంటే బుక్కులన్నీ విడిచించేయడం, లాగడం, లేదంటే వాని నడ్డీపును పోయి కొరకడం, ఇలా అతి అతి ప్రయత్నాలన్నీ చేస్తాడనమాట. ఎందుకులనేసి వాళ్ళ నాన్న వానికి చెప్తూ ఉంటే కొన్ని నేను వీడిని ఇలా గ్యాస్ దగ్గర కూర్చోబెట్టుకొని తర్వాత వేసుకొని రసము ఇలా కసులన్నీ ఊడ్చు, నేను ఇంటి ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి అన్నీ ఊడ్చాను అనమాట కసువు సాయంత్రం. మళ్ళీ ఇలా దీపం పెట్టే ముందు కొంచెం నాకేంటంటే కాళ్ళ కింద కసువు పడతా అంటే అస్సలు ఇంట్లో తిరగబుద్ధి కాదనమాట. ఇంకా పిల్లలు ఉండేదాన్ని ఏదో ఒకటి వేచానే అంటారండి, తినిందో అలా ఏ ఒకటి కవర్స్ ఏ ఒకటి వేచానే అంటారు అనమాట. అందుకనేసి మళ్ళీ ఒకసారి అంతా ఊడ్చేసి కసువు అంతా మళ్ళీ ఒకసారి గుడ్డ తడిగుడ్డ వేసేసి మళ్ళీ దీపం పెట్టేసాను అనమాట. దీపం పెట్టిన తర్వాత పరక పెట్టను, కసువు ఊడ్చను, ఇంకా మా తడిగుడ్డ కూడా వేయను అనమాట. ఒకేసారి ఇప్పుడు మొత్తం నీట్గా క్లీన్గా అంతా తుడిచేసి కసులన్నీ కొట్టేసి ఇంకా తడిగుడ్డ పెట్టేసాను. తర్వాత దీపం పెట్టేసాను అనమాట. ఇప్పుడు చాలా కొంచెం లేట్ అయిపోయింది అనమాట. రెడ్డి హోంవర్క్లు రాస్తున్నాడు కదా, వాడు రాస్తూ ఉండగానే నేనైతే వానికి అన్నం పెట్టేసాను అనమాట. ఎందుకంటే వాడు అలసిపోతున్నాడు, బక్క ప్రాణం పాపం మా పెద్దోడు.
మా నాకు మా ఆయనకు మా చిన్నోని మీద కన్నా మా పెద్దోని మీదనే కొంచెం భయం ఎక్కువ అనమాట. వానికి సరిగ్గా అర్థం చేసుకోలేడు ఏది, అమాయకంగా అలా ఉంటాడనమాట మా రెడ్డి. అందుకోసమే వాని కోసం తాపత్రయం పడుతూ ఉంటాం అనమాట. తినేటి వానికి నచ్చేటి, వానికి నచ్చిన వంటలు, వానికి నచ్చింటే ఏమైనా అన్నీ ప్రతిదీ వాని ఇష్ట ప్రకారమే జరుగుతాయి అన్నమాట. ఇక్కడైతే రసం అయితే పెడుతున్నాను. నాకేందంటే రసంలో కరివేపాకు కుమ్మలు కుమ్మలు వేయడం ఇష్టం అనమాట. బాగుంటుంది కదా రసంలో ఇలా వేసినామంటే ఆ కరివేపాకు కొమ్మలో ఉండే టేస్ట్ అంతా రసంలోకి వస్తుంది అనమాట. అలా రెండు రెమ్మలు అయితే వేసినాను. ఇంకా రసం పొడి, కొంచెం పసుపు, సాల్ట్, లైట్గా చక్కెర కానీ బెల్లం కానీ కొంచెం లైట్గా తీపి ఉండే విధంగా నేనైతే తగిలిస్తాను అనమాట. మరీ పుల్లగా ఉంటే పిల్లలు తినలేరు, మరీ సప్పగా ఉంటే తినలేరు. లైట్గా మనము పులుపుకు కొంచెం తీపి యాడ్ చేసినామంటే రసం బాగుంటుంది అనమాట. రోజు నేను డైలీ మిక్సీ పట్టేదాన్ని, ఎందుకంటే టమోటాలు చాలా పండుగ ఉండాలి అనేసి మిక్సీ అయితే పట్టలేదనమాట. తర్వాత వేసేసి టమోటాలు చింతపండు అంతా బాగా మగ్గిన తర్వాత బాగా ఎనిపేసి తర్వాత పెట్టేసాను అనమాట. రసం అయితే బాగా తెల్లేసింది. ఇంకా దీపం పెట్టేసి పిల్లలకైతే తినిపించేస్తాను అనమాట. అక్కడ తమలపాకు కలశం పెట్టినా చూడండి, అసలు ఆకులు నేను వారమైందనమాట. మళ్ళీ శుక్రవారం బెస్తవారం రోజు ముందు రోజు తీసేసి మళ్ళీ కలశం పెడతా. అంతవరకు తమలపాకులు అంతే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. నాకైతే చాలా పాజిటివ్ అండి, చాలా మంచి అంటే చాలా మంచి అంటే ఎక్కువ అని కాదు, డబ్బు పరంగా అంతో ఎంతో ముందు కన్నా కొంచెం మేలు అనమాట. నేనైతే నమ్ముతున్నాను. కొంచెం ఓపిక తెచ్చుకొని ఎన్ని పనులున్నా, నాకు బట్టలు కుట్టేది, పిల్లలను ఇలా ఒకదానికొకటి ఎన్ని పనులున్నా కూడా అన్నీ పక్కన పెట్టేసుకుని ఆ రోజు మటుకు ఖచ్చితంగా నేను తమలపాకు కలశం అయితే పెట్టుకుంటాను ప్రతి శుక్రవారము. మేలు జరుగుతుందంటే ఏదైనా మర్చిపోకూడదండి, మనం ఉండే పరిస్థితుల్లో ఏదో ఒకటి చేసుకోవాలన్నమాట. అందుకనేసి ఖచ్చితంగా ప్రతి శుక్రవారం పెడుతున్నాను అనమాట. ఎన్ని పనులున్నా ఇలాగ కార్తీక మాసం కదా, కొంచెం పూజలు ఎక్కువే చేసుకుంటాను అనమాట ఇంట్లో. రసం అయితే తెల్లిందనమాట. ఇంక ఇలా రసం వేసి పిల్లలకు పెట్టేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. I hope నా వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ఫాలో చేయండి ఫ్రెండ్స్. Bye friends.